ఫైనల్లీ ఖాళీ చేయక తప్పదండి. ఇక అందుకే అంటారు కదా, సొంత ఇల్లు గుడిసైనా మంచిదే, సొంత ఇల్లు ఉండాలని అంటారు. ఇంకా రెంటిల్లు తప్పదండి. కారణాలు ఏవైనా కానీ ఖాళీ చేయాల్సిన సమయం వస్తే ఖాళీ చేయక తప్పదండి. అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మా home tour చూపిస్తాను రండి. ఆల్రెడీ టైటిల్ చూసే ఉంటారండి. home tour చివరిసారి కానీ చివరిసారి కానీ ఎందుకన్నానో వీడియో లాస్ట్ లో చెప్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మా home tour తీసేయండి. చాలా మంది సిస్టర్స్ అయితే మీది ఓన్ హౌజా రెంట్ హౌజా అని అడిగారండి. మాది రెంట్ హౌస్ ఏనండి. ఫస్ట్ రూమ్ మొత్తం మూడు రూములు అండి. ఇట్లా పొడుగులో మూడు రూములు ఉంటాయి. ఇదైతే ఫస్ట్ రూమ్ ఫ్రెండ్స్. ఇది మిషన్ నేను బ్లౌజులు కుట్టి వీడియోలో బ్లౌజులు కుడతా కదండి, ఉషా మిషన్. ఈ మిషన్ అయితే ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇటువైపు అయితే కంప్యూటర్ మిషన్ పెట్టానండి. కటింగ్ వీడియోలు చేసేటప్పుడు ఈ కంప్యూటర్ మిషన్ కింద పెట్టేసి వీడియోలు చేస్తానండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్ కోసం మా ఆయన మా పాప కష్టపడి అయితే ఇట్లా సెట్ చేశారండి. నేను ఇక్కడే నిలబడి వీడియోలు అనేది చేస్తాను. అలాగే బోర్డు కూడా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే పెట్టారు. వీడియో ఉన్నప్పుడు ఇవన్నీ తీస్తానండి. తీసి వీడియో చేసుకున్నాక మళ్ళీ సర్దు సర్దుకుంటాను. అలాగే ఇంక ఇక్కడ బెడ్ వేసుకున్నామండి. సాయి అయితే ఇంక కూర్చొని టీవీ చూస్తూ ఉంటాడు. నా వర్క్ నేనైతే చేసుకుంటానండి. ఫ్రెండ్స్ మాకైతే ఎండలు ఇంకా తగ్గలేదండి. మరి మీ వైపు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయండి. పెద్ద కూలర్ అయితే ఖరాబ్ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న కూలర్ అయితే ఇక్కడ స్టూల్ వేసి ఇట్లా బయట గాలి తగిలితే కొద్దిగా చల్లగా వచ్చిద్దని ఇక్కడ అయితే పెట్టామండి. ఇంకా టీవీ అయితే అక్కడ ఉంది. ఎక్కువ టైం అయితే ఈ రూమ్ లోనే ఉంటాం ఫ్రెండ్స్. వంట చేసేటప్పుడే నేను లాస్ట్ రూమ్ లోకి వెళ్తాను, ఏమైనా పనులు ఉంటే చేసుకుని. ఇక డే మొత్తం ఈ రూమ్ లోనే ఎక్కువ ఉంటామండి. మొత్తం టోటల్ ఈ రూమ్ అయితే ఇలా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా టైలరింగ్ ఇక్కడే, ఉండేది ఇక్కడేనండి. ఇదైతే సెకండ్ రూమ్ ఫ్రెండ్స్. ఈ జాకు ట్వంటీ you machine అయితే ఇక్కడ పెట్టానండి. సైజరు ఎందుకంటే అక్కడ వీడియోలు చేసేటప్పుడు కొంచెం ఇరుకు ఇరుకుగా అనిపిస్తుందండి, అందుకని ఇక్కడ పెట్టాను. ఇవన్నీ కుట్టే బట్టలే ఫ్రెండ్స్. ఇంకా చీరలకి ఫాల్స్ వేసేటప్పుడు ఇవన్నీ కింద పెట్టి ఫాల్స్ వేసేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఇవన్నీ సర్దుకుంటానండి. ఇంక ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇటువైపు అయితే బీరువా ఉంది ఫ్రెండ్స్. మా బీరువా చూడండి ఎలా ఉందో చెప్పండి. మా బీరువా ఫ్రెండ్స్ బట్టలన్నీ లోపల పెడతా కానీ డైలీ వేసుకునే మాత్రం పక్కన మిషన్ ఉందండి, చిన్న మిషన్. ఇంకా దాని మీద అయితే మడతలు వేసి పెట్టుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, అక్కడ కూడా ఒక మిషన్ ఉంది. సాయి పక్కన జరుగు.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ కూడా ఒక మిషన్ ఉంది. ఇంకా డైలీ వేర్ బట్టలు అయితే అక్కడ మడతేసి పెట్టాను. ఆ మిషన్ ఏమి యూజ్ చేయట్లేదులేండి. ఇంక ఈ పరుపు అయితే ఈ రూమ్ లో వేసుకుంటాము, అలాగే ఫస్ట్ రూమ్ లో అయినా వేసుకుంటామండి. ఆడికి ఏడికి మారుతా ఉండిద్ది పరుపు. జాగా తక్కువ, ప్లేస్ తక్కువ కదండి, అందుకని అటు ఇటు జరుపుతా ఉంటాము. ఇట్రా ఫ్రెండ్స్, ఇగోండి ఇక్కడ ఇంకా దేవుడి ఫొటోస్ ఉన్నాయండి. ఈ సెల్ఫ్ లో దేవుడి ఫొటోస్. ఇంక ఇవన్నీ మళ్ళీ బట్టలండి, గిరాకోళ్ళు అయ్యి బట్టలన్నీ కింద రెండు సెల్ఫ్ల్లో పెట్టేస్తాను. ఇంకా లైనింగ్లు అలాంటివి అయితే ఇక్కడ ఒక చిన్నగా ఇది పెట్టేసి ఇంకా లైనింగ్లు, జాకెట్ పీసులు అలాంటివన్నీ ఇక్కడ పెట్టుకున్నానండి. ఇంకా అది మా డ్రెస్సింగ్ టేబుల్ ఇంకా అక్కడైతే ఉంది. సెకండ్ రూమ్ కూడా ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంక ఇది మూడో రూమ్ అండి. ఇంకా కిచెన్ ఇది. మా కిచెన్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇంక ఇది బోళ్ళ ర్యాక్, అన్ని ప్లేట్లు, గ్లాసుల, టీ గ్లాసులు అన్ని ఇటు సర్దుకున్నానండి. ఇంకా ఇది గ్యాస్ పొయ్యి ఇక్కడ పెట్టుకున్నాను. ఈ టైల్స్ ఎంత ముందు లేవండి, మా ఆయన చేత నేనే వేయించుకున్నాను, కొంచెం నీట్ గా ఉంటది కదా. ఈ ఉప్పు ఇలాంటివన్నీ గ్యాస్ పక్కకే పెట్టుకున్నానండి, చేతికి అందుబాటులో ఉండాలని. ఇంక మిగిలిన మిగిలినవి అయితే ఇంక ఇక్కడ ఉంటాయి. ఇవి అన్ని మా సామాన్లు అండి. ఫ్రెండ్స్ ఎక్కువ సామాన్లు అయితే ఏం లేవండి, కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇక నాకు అనిపించిద్ది మనకి ఎంత అవసరమో అన్ని మాత్రమే ఉంటే పని కూడా చాలా తొందరగా అయ్యిద్ది. ఎక్కువ ఎక్కువ కొనేసుకొని అవి ఏదన్నా పండగలు వచ్చినా ఏదొచ్చినా తోముకోవాలన్నా చేయాలన్నా కొద్దిగా కష్టమే అనిపించింది అండి. ఎందుకంటే నేను మళ్ళీ ఇంకొక వర్క్ కూడా చేసుకుంటున్నాను కాబట్టి ఇలా మనకి సరిపోయినన్ని ఉంటే పని అనేది తొందరగా అయ్యిద్ది, చాలా ఈజీగా నీట్ గా కూడా సర్దుకోగలుగుతామండి. ఒకసారి టోటల్ గా కిచెన్ అయితే ఒక్కసారి చూసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ home tour అనేది నేను ఇప్పుడు చేస్తానని అసలు అనుకోలేదండి. ఓన్లీ మన ఎక్కువ టైలరింగ్ గురించి వీడియోలు ఉంటాయి కదా, నేను అనుకున్నాను ఒకసారి ఇల్లంతా మంచిగా నీట్ గా సర్దుకొని home tour అయితే చేద్దాం అనుకున్నానండి. కానీ ఇంత సడన్ గా చివరిసారిగా home tour అనే టైటిల్ పెట్టి నేను home tour చేయాల్సి వస్తుందండి. ఎందుకంటే మేము ఇల్లు ఖాళీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకు ఖాళీ చేస్తున్నాం అంటే కొన్ని మళ్ళా అంటే కొంతమంది అడుగుతున్నారు కదా, యూట్యూబ్ లో వీడియోలు చేస్తున్నారు కదా, అందుకని ఏమన్నా ఖాళీ చేపిస్తున్నారా అని చెప్పి అడుగుతున్నారు. లేదండి, వాళ్ళు ఇంకా చాలా బాగా సపోర్ట్ చేస్తారు, చాలా మంచి వాళ్ళు కూడా ఓనర్స్. వాళ్ళు మంచి వాళ్ళు కాబట్టి ఈ రోజు నేను ఖాళీ చేసి వెళ్ళాలంటే చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. ఈ రోజు నేను ఖాళీ చేసి వెళ్ళాలంటే చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్, కానీ వెళ్ళకైతే తప్పట్లేదండి. ఇంకెందుకంటే వచ్చేది వర్షాకాలం, కొద్దిగా రేకులన్నీ పగిలి ఉన్నాయండి, ఇల్లంతా కారిద్ది. ఇంకా చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి, ఆ రిపేర్లన్నీ చేపిస్తారంట. అలాగే వెనక వైపు అంటే ఇప్పుడేమి ఈ వర్షాకాలంలో రూమ్ వేయరు కానీ ఇక కార్తీక మాసం ఆ టైంలో అయితే వెనక సైడ్ రూము వేసుకోవాలనుకుంటున్నారు ఫ్రెండ్స్. వెనక సైడ్ రూమ్ వేయటానికి ఇసుక అవి మోయటానికి దారి అయితే లేదండి. ఈ ఇంట్లో నుంచే అన్ని మోసుకొని పని అయితే జరగాలి. ఇంకా ఓనర్స్ ఏమన్నారంటే ఈ ఇంటి రిపేరు అలాగే ఆ రూము మొత్తం కంప్లీట్ అయిపోయినాక వాళ్ళకి ఇంటి ఓనర్స్ కి ఇద్దరు పిల్లలండి. పాపకి మ్యారేజ్ అయిపోయింది కానీ బాబుకి మ్యారేజ్ ఉంది. ఇంక ఇలాంటివి మ్యారేజ్ సమయంలో కూడా రూమ్ అనేది ఎక్స్ట్రా ఉండాలి కదా ఫ్రెండ్స్, చుట్టాలు అందరూ వస్తూ ఉంటారు. కిరాయి కొన్న వాళ్ళని ఎలాంటి ఇబ్బంది పెట్టకూడదని వాళ్ళ ఉద్దేశం అండి. ఈ చిన్న చిన్న పనులన్నీ చేసేసుకొని ఇలాంటివి ఏమన్నా ఉంటే చూసుకున్న తర్వాత మళ్ళీ మీకే ఇస్తాము, మీరే వచ్చి ఉండండి అని చెప్పి అయితే అక్క చెప్పిందండి. ఫ్రెండ్స్ ఎలాగో అక్క ఇంటి ఓనర్ అక్క మళ్ళీ ఇల్లు ఇస్తానందండి, కాకపోతే కొంచెం టైం పట్టిద్ది. ఎలాగో వాళ్ళ పిల్లలు హైదరాబాద్ లో ఉంటారండి, ఇక్కడ ఉండరు. కాకపోతే వాళ్ళకి అవసరమైనప్పుడు మనం ఖాళీ చేయాలి కదండి, తప్పదు. ఇంకా తర్వాత అయితే వాళ్ళిద్దరే ఉంటారు, భార్య భర్త. ఇంకా అలాగే ఇల్లు రెంట్కే కాబట్టి నన్ను మాకే ఇస్తారండి, మేము కాదంటేనే వేరే వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడైతే ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు అయితే ఖచ్చితంగా ఖాళీ చేయాలండి. ఇల్లులో ఇప్పుడు వీడియోలు తీయకపోవటానికి కారణం కూడా ఇదేనండి, మైండ్ అంతా బాగా అప్సెట్ గా ఉంది. ఈ ఇంట్లో ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు ఫ్రెండ్స్, దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాలు అయితే ఈ ఇంట్లోనే గడిచిపోయినాయి అండి. ఈ ఊరు వచ్చి పది సంవత్సరాలు అయితే రెండు సంవత్సరాలు మాత్రమే బయట కిరాయికున్నాము. ఇంకెక్కువ శాతం ఈ ఇంట్లోనే ఉన్నామండి. ఒక సొంత ఇల్లు లాగండి. ఎలాగంటే ఇప్పుడు పక్క పక్కకే ఉంటామండి, మా ఓనర్స్ కూడా పక్కకే ఉంటారు. కాకపోతే అక్క బ్లౌజులు కుట్టించుకోవడానికి వచ్చిన టైంలో అయినా కానీ ఇంట్లో ఏదన్నా ఆగా గజిబిజిగా ఉన్నా కూడా మరి ఇల్లు ఏంది ఇలా ఉంది అని ఏ రోజు నన్ను క్వశ్చన్ చేయలేదండి. ఒక సొంత ఇల్లు ఇంట్లో మనం ఎలా ఉంటాం, మన ఇంట్లో మనం ఎలా ఉంటామో అలాగే ఉన్నాను ఫ్రెండ్స్. అక్క వాళ్ళు కూడా చా- చాలా మంచిదండి అక్క వ్యక్తిత్వం, తొందరపడి నోరు జారది, ఒక మాట అనదు, చాలా మంచి వ్యక్తి అండి. అందుకే ఫ్రెండ్స్ నేను వెళ్ళాలంటే చాలా బాధగా ఉంది. ఇల్లులంటే తిరుగుతున్నామండి, ఇల్లుల కోసం తిరిగాము, అయిపోయింది. ఆ చాలా దూరాన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వచ్చిన కాడి నుంచి ఇక్కడే ఉన్నానండి, అందరు అలవాటు అయిపోయారు. మనకి జాకెట్లు అనేవి కూడా చాలా ఈజీగా గిరాక్ అనేది వచ్చింది. ఇప్పుడు సడన్ గా కొత్త ప్లేస్కి వెళ్ళిపోయాం అనుకోండి, మళ్ళీ అక్కడ ఉన్న మనం కుట్టే వాళ్ళకి ఎక్కడైనా బట్టలు వస్తాయండి, కాకపోతే కొంచెం టైం పట్టిద్ది. మళ్ళీ బాగా కుడుతుంది అనే పేరు తెచ్చుకోవడానికే చాలా టైం పట్టిద్దండి. ఇంకా అందుకోసం నేను వెతుకుతానే ఉన్నామండి ఈ వారం నుంచి, ఈ చుట్టుపక్కలే దొరకాలని వెతుకుతానే ఉన్నాము. ఇంకా ఫైనల్లీ అయితే ఒక ఇల్లు దగ్గరలోనే దొరికింది. కాకపోతే ఆ సరిపోదండి, చిన్న ఇల్లు. ఇంక ఇంటికి ఆ ఇల్లు అయితే తీసుకున్నాము. ఇక షాప్ అయితే తీసుకున్నానండి సపరేటు, ఇల్లు సపరేటు, షాప్ సపరేట్ అండి. ఆ రెండు కూడా మీకు నేను చూపిస్తాను వీడియోలో. ఇంకా షాపు ఇంతకుముందు నేను షాపు పెట్టి తీసేసాను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా అక్కడే అండి, కాకపోతే పక్క షాప్ అన్నమాట. ఆ షాపు కాదు, పక్క షాప్ తీసుకున్నాను. మీకు షాపు వీడియో చేస్తాను, అలాగే కొత్తది home tour video కూడా చేస్తాను. ఫైనల్లీ ఇప్పుడు ఎలాగో ఖాళీ చేస్తున్నావు కదా అక్క, మరి home tour అని చేయకో చేస్తున్నావని మీరు అనుకోవచ్చండి. ఎప్పుడన్నా ఇట్లానే చూసుకోవాలనిపించినప్పుడు, ఇంతకుముందు అంటే యూట్యూబ్ ఛానల్ లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ చేసుకుంటున్నాను కాబట్టి నాకు ఇల్లు చూసుకోవాలి అనిపించినప్పుడల్లా వీడియోలో చూసుకుంటాను కదండి, అందుకని వీడియో అయితే తీసుకుంటున్నాను. అలాగే మీకు కూడా ఇల్లు చూపించినట్టు ఉండిద్ది, మీరు కూడా చూస్తారనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. ఫైనల్లీ ఖాళీ చేయక తప్పదండి ఇక, అందుకే అంటారు కదా సొంత ఇల్లు గుడిసైనా మంచిదే, సొంత ఇల్లు ఉండాలని అంటారు. ఇంకా రెంటిల్లు తప్పదండి, కారణాలు ఏవైనా కానీ ఖాళీ చేయాల్సిన సమయం వస్తే ఖాళీ చేయక తప్పదండి. ఇంకా అలాగే నేను కూడా ఖాళీ చేస్తున్నాను. ఇంకొక రెండు మూడు వీడియోలు ఇంట్లో రావచ్చు వస్తే, లేకపోతే అది కూడా లేదండి. ఇంకా కొత్త ఇంట్లో కొత్త షాప్ లోనే వీడియోలు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరూ ఇప్పుడు దాకా నాకు సపోర్ట్ చేశారండి, ఇక మీదట కూడా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. బాయ్.
చెప్ప.